నా పేరు పుణ్యాల అర్చనా కుమార్ సార్. మాది కోనంకి, పిడుగురాళ్ల మండలం. మేము ప్రతి సంవత్సరం ముప్పై సంవత్సరాల నుంచి మేము బతుకమ్మ పండుగ చేసుకుంటాం సార్. ఎప్పుడూ కూడా మాకు ఎవ్వరు కూడా మాకు అడ్డు రాలేదు. మేము కూడా మైకులు పెట్టుకున్నాం సార్. ఈ ప్రతి సంవత్సరం లాగానే సిఐ గారు, ఎస్ఐ గారు మోహన్ గారు వచ్చారు. మీరు మైక్, నేను మైక్ తీసేస్తానండి. ఎందుకు తీసేస్తున్నారు సార్, మేమన్నా అసభ్యంగా మాట్లాడే చేసామంటే కాదు, నాకు డబ్బులు ఇస్తేనే నేను మా పా పాటలు పాడుకుని ఇస్తాను, ఊళ్ళో తిరిగిస్తాను అన్నారు సార్. మా దగ్గర లేవు సార్, మేము అందరం ఆడవాళ్ళని పెట్టుకున్నామంటే కుదరదని ఇరవై వేలు అడిగాడు. నేను పదివేలు ఇచ్చాము. పదివేలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక బజార్ తిరిగిన తర్వాత మళ్ళీ సెంటర్కి వచ్చిన తర్వాత మళ్ళీ పదివేలు ఇస్తే తిరిగిస్తానన్నాడు. అంటే మా వల్ల కాదు సార్ అంటే నా మీద చేయేశాడు సార్. నా మీద చేయేసి అసభ్యంగా మాట్లాడాడు. ఎందుకు మాట్లాడారు సార్ అని మేము మేమందరం అంటే నిలదీస్తే నేను నాకు డబ్బులు ఇస్తేనే అన్నాడు సార్. మా వల్ల కాదు, మేము డబ్బులు ఇవ్వము సార్ అని మేము గట్టిగా మాట్లాడాడు సార్. పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు. అతనితో మేము పోరాడలేక మేము పక్కకు వచ్చేసాం సార్. ఎస్ఐ గారి మటుకు ఎఫ్ఐఆర్ కట్టేసి మా జోలు రాకుండా, రెండో వాళ్ళు రాకుండా అలా చేయండి సార్. ఆయన మీద ఆయన ఆయన మీద చర్య తీసుకోవాలి ఖచ్చితంగా. జరిగింది అది. మేము డబ్బులు ఇచ్చి కూడా మేము కేసు కట్టాల్సింది సార్ ఆయన మీద. మేము డబ్బులు ఇచ్చి కూడా ఎంత మాటలు పడ్డాం సార్ ఆయన దగ్గర. ముప్పై సంవత్సరాల నుంచి మేము ఎప్పుడు మమ్మల్ని ఎవరు మా జోలు రాలేదు. అలాంటిది ఈ రోజు మేము మాట పడ్డాం. అతని చేత మేము చేయి కూడా వేయించుకున్నాం మా మీద. అందుకు కాబట్టి మాకు న్యాయం జరుగుద్దని, మాకు పిడుగురాళ్ళ న్యాయం జరుగుద్దని మేము ఎస్ఐ ఎస్పీ గారి దగ్గరకు వచ్చి మేము న్యాయం అడుగుతున్నాం సార్.
ఎస్పీ గారు ఏం చెప్పారమ్మా?
ఏం సార్, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కలిసాం సార్.
ఎస్పీ.
కలిస్తే నేను ఎంక్వైరీ చేసి మీకు న్యాయం చేస్తానని చెప్పాడు. మేము న్యాయం చేసేదాకా పోరాడతాం సార్. మేము ఆయన దగ్గర వచ్చి మాకు హామీ ఇచ్చాడు, నేను న్యాయం జరిపిస్తానమ్మా అని అన్నాడు. అది సార్ జరిగింది. మాకు మా మటుకు న్యాయం జరగాల్సిందే సార్. మేము ఎప్పుడు కూడా ఎవరిని ఒక జోలు పోలేదు. ఆయన ఎందుకు మా జోలు వచ్చాడో మాకు అర్థం కాలేదు.